snews ప్రేక్షకులకు స్వాగతం.
ఏపీలో కొత్తగా నిర్మిస్తున్న nadikudi - srikalahasthi railway line నిర్మాణం వేగంగా జరుగుతుంది. ఈ railway లైన్ పూర్తి అయితే హైదరాబాదు నుంచి తిరుపతికి త్వరగా వెళ్ళవచ్చును. nadikudi - srikalahasthi railway line పనులు కూటమి ప్రభుత్వం చకచకా చేస్తూ వేగవంతం చేస్తున్నారు. ప్రకాశం జిల్లాలో నడికుడి శ్రీకాళహస్తి పనులు జరుగుతుండగానే ప్రక్కనున్న నెల్లూరు జిల్లాలో కూడా ఈ railway పనులు ప్రారంభించేందుకు railway కాంట్రాక్టర్స్ను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం తెలుస్తుంది. ఈ నడికుడి శ్రీకాళహస్తి railway పనుల్లో 309 కిలోమీటర్లు ఈ railway మార్గం పూర్తి చేస్తే హైదరాబాద్ నుంచి తిరుపతికి రైలు మార్గం కనెక్ట్ చేస్తే ప్రయాణికులకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నెల్లూరు జిల్లాలో ఈ నడికుడి శ్రీకాళహస్తి railway పనులు ప్రారంభించేందుకు అధికారులు సిద్ధమయ్యారు. నెల్లూరు జిల్లాలోని రైలు మార్గం పరిధిలోని మెట్ట ప్రాంతంలో రైతులకు ఆశలు మొదలయ్యాయి. గతంలో ఆత్మకూరు నియోజకవర్గంలో బొగ్గేరుపై బ్రిడ్జి పనులు చేపట్టగా ఆ పనులు ఆగిపోయాయి. ఇక్కడ రైతులకు భూసేకరణ సంబంధించి పరిహారం చెల్లించకపోవడంతో ఆ పనులు ఆగిపోయినట్లు తెలుస్తుంది. ఇక్కడ సుమారు 1160 ఎకరాల భూసేకరణ చేయాల్సి ఉందని సమాచారం. నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ మొత్తం 309 కిలోమీటర్లు కాగా ఇందులో 38 స్టేషన్లు నిర్మించాల్సి ఉంది. ఈ రైలు మార్గం కోసం ముందు 2289 కోట్ల రూపాయల అంచనా వ్యయం కాగా ఇప్పటి వరకు 1500 కోట్ల రూపాయల పైనే ఖర్చు చేశారు. ఈ పనులు నెమ్మదిగా జరగడంతో అంచనాలు పెరిగాయి. తాజాగా 5000 కోట్ల రూపాయల అంచనా వ్యయం అంటున్నారు. కానీ పెరిగిన ధరలను బట్టి 7000 కోట్ల రూపాయల వరకు దాటే అవకాశం లేకపోలేదని అంటున్నారు. వాస్తవానికి ఈ రైలు మార్గం కోసం 1983లో సర్వే చేయగా 2013-14లో 3 కోట్ల రూపాయలను కేటాయించడంతో పనులు ప్రారంభమయ్యాయి. కానీ మధ్యలో బ్రేకులు పడుతూ వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ప్రకాశం జిల్లా దర్శి, పొదిలి, కనిగిరి ప్రాంతాల్లో ఈ raliway trakh పనులు, railway station నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. తాజాగా నెల్లూరు జిల్లాలో ఈ railway పనులు ప్రారంభించుటకు అధికారులు శ్రీకారం చుట్టబోతున్నారు. అయితే ఈ railway లైన్కు సంబంధించి భూసేకరణ 2018 నాటి ధరలు తమకు గిట్టుబాటు కాదని స్థానిక రైతులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తమకు న్యాయం చేయమని అధికారులను కోరుతున్నారు. నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ పనులు ప్రకాశం జిల్లాలో బాగా జరుగుతున్నాయి. దర్శి వరకు రైలు రన్ కూడా అధికారులు పూర్తి చేశారు. 2-3 సార్లు వరకు రైలు పరుగులు తీసింది. ఇప్పుడు పొదిలి, కనిగిరి వైపు పనులు త్వరగా పూర్తి చేయుటకు అధికారులు ఫోకస్ పెట్టారు.
అతి త్వరలోనే మిగిలిన పనులు పూర్తి చేసి దర్శి వరకు రైళ్లను నడిపేలా అధికారులు ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం తెలుస్తుంది.